రామకృష్ణ పరమహంస గారికి 16 మంది పిల్లలు ఉన్నారు, కుర్రోళ్ళు. ఆయన తర్వాత ఆయన చెప్పిందంతా ఆయన చెప్పి వాళ్ళకి పూర్వజన్మలో సంబంధం ఉంది. ఎవరికి పూర్వజన్మలో ఎవరికి వివేకానంద, ఈ బ్రహ్మానంద, ఈ రాకాలు, ఇంకెవరో వాళ్ళ పేర్లు ఉన్నాయి. మొత్తం 16 మంది చదివిన వాళ్ళు. వాళ్ళు ఇంటర్మీడియట్, బిఎస్సి, బిఏ చదువుకునే రోజుల్లో ఏ బాయ్స్ వేర్ are you, Dakshineswaram నుంచి పిచ్చకేకలే చేస్తే పిచ్చోడు అనుకున్నారు. అది ఆప్యాయత. ఏ బాయ్స్ వేర్ are you, మీరు అందరూ ఎక్కడ ఉన్నారా? ఏది నా పూర్వజన్మ సంబంధం వదిలేశారా? మీరు అందరూ ఎక్కడున్నారు? కమ్ here, come here, వచ్చేయండి తొందరగా నా దగ్గరికి వచ్చేయండి. కమ్ టు మీ, ఇక్కడికి వచ్చేయండి. Come here, come to me. ఎప్పుడు వస్తారు? ఇప్పుడు మీరు ఎక్కడ పడి ఉన్నారో నాకు తెలియటం లేదు. ఎరికాకలేస్తే దక్షిణేశ్వరంలో ఈ మిగతావాళ్ళు అనుకున్నారు, ఈ నిజంగా పిచ్చోడు అనుకున్నారు. Oh boys, oh boys, where are you? మీరు అందరూ ఎక్కడ పడున్నారా? పూర్వజన్మ సంబంధం వదిలేశారా? Where are you? Come here, ఇక్కడికి వచ్చేయండి, దక్షిణేశ్వరం వచ్చేయండి మీరు అందరూ. ఇక్కడికి వచ్చేసే సరిపోతుంది. కమ్ టు మీ, నా దగ్గరికి వచ్చేయండి అందరూ. పిచ్చికేకలు ఇస్తే నిజంగా పిచ్చోడు అనుకున్నారు. ఈ రామకృష్ణ పరమహంస తల్లి అక్కడ ఉండేది కాబాకుల్లో. ఏమన్నా మీ అబ్బాయి ఇలా పిచ్చకాకలు వేస్తున్నాడంటే ఆడికి మంచి తెలిసిందేమో తీసుకొచ్చేయండి, ఇక్కడికి మందులు ఇప్పిస్తాను ఆ తల్లి అనేది. ఆ చెప్పాడు తల్లి చెప్పి ఆయన తీసుకొచ్చేయండి కామరపుగురు, ఆడికి బుర్ర పాడైందేమో, ఏంటో పిచ్చకాకలంటే అని చెప్పేవారు. ఇంటికి వెళ్ళి మీ అబ్బాయి ఇలా పిలుస్తున్నాడని అంటే ఇంటికి తీసుకొచ్చేయండి, మందులు వాడించి పంపిస్తాను ఇప్పుడు. అది ఆప్యాయత. అంటే వాళ్ళు ఆయన బతికుండగా, ఈ శరీరంతో ఉండగా వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదించాలి. ఏదో మీరు రావటం మానేశారంటే నా దగ్గరికి, ఎక్కడున్నారా మీరు అందరూనే? కమ్ టు మీ, కమ్, నా దగ్గరికి తొందరగా వచ్చాడు మీరు. అప్పుడు వీళ్ళందరూ అండర్ గ్రాడ్యుయేట్స్, బిఎస్సీలు, బిఏలు, బీకామ్లు అటువంటి చదువులు చదువుతున్నారు, వచ్చేయండి, వచ్చేయండి. మనల్ని అందరినీ కదా 16 మంది అండి. మన అందరం మనంటోడు వెళ్ళినా ఏదో నాలుగు మాటలు పొడి మాటలు చెప్పేసి పంపేసేవాడు. ఆ 16 మందికి స్పెషల్ ట్రైనింగ్, ఆ 16 మందికి మటుకి స్పెషల్ ట్రైనింగ్. వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసేవాడు. ఏం చేస్తున్నారు, వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఏదో బిఎస్సీలు బిఏలు చదువుతున్నారు రైటే, అది బిహేవియర్ ఎలా ఉంది, ఈ ప్యాటర్న్ ఎలా ఉంది, సమాజంతో ఎలా ఉంటున్నారు, ఇంటికాడ ఎలా ఉంటున్నారు అని మనిషిని వాళ్ళ 16 మందిని అబ్జర్వేషన్ ఎప్పుడు 24 గంటల అబ్జర్వేషన్లో పెట్టుకున్నాడు.
అది హ్యూమన్ లవ్ కాదు. అది ఏంటది? అది డివైన్ లవ్. అది ఏంటది? ఆ డివైన్ లవ్ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళి రామకృష్ణుడు అలా ఉన్నప్పుడు హ్యూమన్ లవ్ మన మనుషులకి అర్థం కాక మ్యాడ్ మ్యాన్ అయిపోయాడు, మ్యాడ్ మ్యాన్ అయిపోయాడు అని అనుకునేవారు. ఏం చేద్దంటే ఆ ప్రేమను, ఆ రామకృష్ణుడికి అతని భక్తుల మీద, అతని శిష్యుల మీద ఉన్న ప్రేమ తట్టుకోలేక అది డివైన్ లవ్. ఆ డివైన్ లవ్ మనకు అర్థం కాబట్టి మనది ఏదైనా లవ్ ఉంటే హ్యూమన్ లవ్. అది ఏదో మీ ఇంటికి వస్తే నాకేం ఇస్తావు, మా ఇంటికి వస్తే నువ్వేం తెస్తావు అన్నది లవ్ మంది. అంచేత అక్కడ లస్ట్ ఏం లేదు ఎవరికి, రామకృష్ణుడికి లస్ట్ ఏం లేదు, ప్యూర్ లవ్. ఏంటది? అలాగని 16 మంది దగ్గర నుంచి ఆడు ఏం ఆశించడం లేదు. అది లస్ట్ కాదు, అది ఏంటది? అది ప్యూర్ లవ్. అంటే కృష్ణుడికున్న లవ్ ఎటు ఉండదో, ఆయన కూడా రాధ పట్ల కృష్ణుడికున్న లవ్ ఎటు ఉండదో, రామకృష్ణుడు కూడా అతని డిసైపుల్స్ పక్కన ఉన్న ఓ బాయ్స్ వేర్ are you, ఏంట్రా మీరు కనపట్టలేదు, ఏంటి మనది పూర్వజన్మ సంబంధం మర్చిపోయారా మీరు? మీరు మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను, ఇక్కడికి వచ్చేయండి, దక్షిణేశ్వరం వచ్చేయండి, కమ్ here. అలా సంతృప్తి, కమ్ టు మీ, నా దగ్గరికి వచ్చేయండి, ఇక్కడికి వచ్చి ఎక్కడ కూర్చోవడం కాదు, నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చేయండి మీరు. అది డివైన్ లవ్. ఏంటది? అది డివైన్ లవ్.